నాగార్జున సాగర్ నీటి కోసం ప్రకాశం, గుంటూరు జిల్లాల మధ్య మరోసారి వివాదం నెలకొంది. వినుకొండ నియోజకవర్గ పరిధిలోని పలు గ్రామాల ప్రజలు ఆందోళన బాటపట్టారు. ప్రకాశం, గుంటూరు జిల్లా సరిహద్దులోని నూజెండ్ల వద్ద Nunna Sagar escape channel head regulator గేట్లను ఎత్తివేసేందుకు సన్నద్దమయ్యారు. ఈ విషయం తెలుసుకున్న ప్రకాశం జిల్లా అధికారులు ఈ ప్రయత్నాన్ని అడ్డుకున్నారు. వినుకొండ శాసనసభ్యులు ఆంజనేయులు సైతం నీటి విడుదలకు పట్టుబట్టారు. సమస్యను చరవాణి ద్వారా జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు దృష్టికి తీసుకుపోయారు. గేట్లు ఎత్తివేస్తే తమ జిల్లాకు చుక్కనీరు వచ్చే అవకాశం ఉండదని ప్రకాశం జిల్లా ప్రజాప్రతినిధులు కూడా మంత్రికి తెలియజేశారు. వినుకొండ ప్రాంతానికి 1.5 రోజు 250 క్యూసెక్కుల నీరు విడుదల చేయాలని మంత్రి అధికారులకు సూచించారు. మంత్రి హామీతో గుంటూరు జిల్లా రైతులు శాంతించి ఆందోళన విరమించారు.
ప్రకాశం జిల్లా థైలాండ్ పైన వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది. ముందు అవన్నీ నింపిన తర్వాతనే చివరిలో మనకిస్తారు అని గత 10 రోజుల నుండి వీళ్ళని ఆపడం జరిగింది. మంత్రి ఉమామహేశ్వరరావు గారితో మాట్లాడటం జరిగింది. ఉన్నతాధికారులతో మాట్లాడి ఒక 2 రోజుల పాటు ఒక 250 క్యూసెక్కులన్నా సరే ఈ ఛానల్ ద్వారా ఇస్తే 45 గ్రామాలకి ఉన్న ఆర్డబ్ల్యూఎస్ స్కీములన్నిటికి కూడా బావుల వరకు నింపి ఇటు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు అలాగే ఎన్ఎస్ డిపార్ట్మెంటు రెండు డిపార్ట్మెంట్లు కూడా బాధ్యత తీసుకొని ఈ వాటర్ మానిటర్ చేస్తూ ఉన్నాయి. ఒక్క బొట్టు కూడా నీళ్లు వేస్ట్ అవ్వకుండా ఈరోజు ఇక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది రెండు జిల్లాల్లో కూడా.